విత్తన మట్టి గణపతిని ప్రతిష్టిద్దాం, పర్యావరణ పరిరక్షణకు తోడ్పడదామనే నినాదంతో వికారాబాద్ జిల్లాలో వినూత్న కార్యక్రమానికి శుభప్రద్ ట్రస్ట్ చేపట్టింది. తాండూరు పట్టణంలో విత్తన వినాయకుల పంపిణీ నిర్వహించారు. బీసీ కమిషన్ మాజీ సభ్యులు శుభప్రద్ పటేల్, మున్సిపల్ మాజీ చైర్పర్సన్లు కోట్రిక విజయలక్ష్మి కలిసి పలువురికి విత్తన వినాయకులను పంపిణీ చేశారు. పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని శుభప్రద్ పటేల్ కోరారు. ఈ వినాయక చవితి పండుగలో మట్టి విత్తన వినాయకుడికి ప్రతిష్ఠిద్దామని అన్నారు. ఈ విత్తన వినాయకులను పూజించిన తర్వాత పంపిణీ చేసిన కొబ్బరి తొట్టిలో వినాయకుని నిమజ్జనం చేయడం వల్ల విత్తనం మొలకెత్తడం జరుగుతుందని అన్నారు.
మట్టి గణపతితో పాటు విత్తన గణపతి అని చెప్పేసి దాంట్లో ఒక సీడ్ బాల్, అదేవిధంగా కాక్పిట్ తో అంటే కాయిట్ తో ఉన్నటువంటి ఒక బుట్ట, దాంట్లోనే గణపతిని నిమజ్జనం చేస్తే 15 రోజుల పాటు ఒక మొక్క వస్తది. కాబట్టి మనందరం కూడా ప్రతి సంవత్సరం మొక్కలని పెట్టి పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఒక లక్ష్యంతోని మనం భవిష్యత్ తరాలకు ఒక మంచి వాతావరణాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం అందరి మీద ఉందని చెప్పేసి అందరు కూడా పేరు పేరున అందరు కూడా తెలియజేస్తున్నా.